శాసన సభ్యులకి డాక్టర్ సంజయ్ గారికి అదేవిధంగా ప్రభుత్వం మా జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నికల్లో చెప్పినటువంటి వాతావరణంలో భాగంగా మరి ఈ రోజు ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ కమిటీకి మరి అధ్యక్షత వహిస్తున్నటువంటి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు మరి ఇండస్ట్రియల్ మినిస్టర్ ఐటీ మినిస్టర్ మరి శ్రీధర్బాబు గారికి అదేవిధంగా ఈ సభకు అధ్యక్ష వహిస్తున్నటువంటి పెద్దలు మరి జీవన్ రెడ్డి గారికి ఎమ్మెల్సీ గారు ఫ్లోర్ లీడర్ అదేవిధంగా మరి మైప్రదేశ్ సత్యమణ విప్పు మరి అదేవిధంగా ఆది శ్రీకాంత్ గారు విప్పు మరి అదేవిధంగా మా తోటి శాసనసభ్యులైనటువంటి సంజయ్ గారి కేసు సంజయ్ గారికి రాజేంద్ర గారు జిల్లా కలెక్టర్ గారికి మరి ప్రిన్సిపల్ సెక్రటరీ ఇండస్ట్రీస్ అండ్ కమిషనర్ ఇండస్ట్రీస్ సుజిత్ గారికి కరణ్ గారికి కృష్ణారెడ్డి గారికి మరి మరి నా సోదరులు నరసింహరావు గారికి వేదిక ఉన్న పెద్దలకు మరి వివిధ గ్రామాల వచ్చినటువంటి చెరుకు రైతులకు మరి ముఖ్యంగా పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారం మీరందరూ కూడా చరిత్ర తెలుసు గత పది సంవత్సరాలు ఏం జరిగింది మరి వంద రోజుల రోజునే ఫ్యాక్టరీ తీర్పిస్తామని చెప్పినటువంటి మాటలు మీకు అందరు కూడా గుర్తుంటాయి ఎన్ని కష్టాలైనా పర్వాలేదు రాష్ట్రం అబద్ధాలైనా పర్వాలేదు అనుభవాలని ఉద్దేశంతో మరి ఒక వంద రోజులని ఒక కమిటీ చేసి మా దగ్గర కూడా బోధన్ షుగర్ ఫ్యాక్టరీ ఇది బట్టన్ షుగర్ షుగర్ భాగంగా చాలా పెద్ద ఫ్యాక్టరీ ఉండేప్పుడు బోధన్ షుగర్ ఫ్యాక్టరీ అంటే ఏషియాలను అని చెప్పి మరి ఆ ఫ్యాక్టరీ తర్వాత ముత్తంపేటలో ఉన్నటువంటి ఫ్యాక్టరీ మన హైదరాబాద్ లో మెదక్లో ఉన్నటువంటి ఫ్యాక్టరీ అన్ని మూతపడ్డ సందర్భంగా మరి రైతులందరూ కూడా ఈ వరికి అరివాటు పడిపోయి మరి ఇవాళ రైతులందరూ కూడా మళ్ళీ చెరుకు ఫ్యాక్టరీని తెలుస్తే మరి పంట మారుతున్న అవి దిగుబడి కూడా తెచ్చుకుందాం ఎక్కువ లాభాలు పొందామనే ఆలోచనలో రైతు ఉన్నప్పుడు మరి కూడా ప్రభుత్వం ముందుకొచ్చి ఒక కమిటీని వేసి మరి కమిటీ ద్వారా ఒక పరిష్కార మార్గాన్ని కనుక్కోవాలనే ఉద్దేశంతో ఉద్దేశంతో మరి వాళ్ళకి అందరి దగ్గరికి రావడం జరిగింది ప్రభుత్వం మీరందరూ అందరూ రైతులు చూస్తా చూసాంటే ఆనందంగా ఉన్నారు మళ్ళీ ఓపెన్ అవుతుంది మరి మేము చేపట్ట పండించుకోవచ్చు అని చెప్పి ఇవాళ మనం చూసాం మరి పంట వేస్తే ఒక ముప్పై క్వింటల్ దిగుబడి వచ్చిందనుకోండి మంచిగా పండగడితే అరవై వేల కంటే ఎక్కువ అదే అదేవిధంగా ముప్పై వేల రూపాయలు ఖర్చు అయితే వేలానికి ఒక ముప్పై వేల రూపాయలు రెండు పండగ అరవై వేల కంటే ఎక్కువ రావడం ఎకరానికి అదేవిధంగా మనం చెరుకు పండించినప్పుడు మేము ఒకసారి మహారాష్ట్ర సాంఘ ఏరియాలో మేము స్టడీ టూర్కి వెళ్ళాము అక్కడ ఒక ఎకరానికి ఎనభై నుండి తొంభై టన్నులు చెరుకు పండిస్తా ఉన్నారు పెద్ద పెద్ద గిన్నెలు వెళ్ళకపోయా వేసి ఒక కొత్త పద్ధతిలో నాట్లు వేసి దాని మరి మరి ఒకవేళ చె అరవై ఒక్కొక్క దగ్గర ఒక వంద టన్ను వండిస్తుంది మన దగ్గర సరే మన భూభాగంలో ఇల్లు ఎందుకు అంటే దగ్గర దగ్గర మంచి రైతు దగ్గర నుండి అరవై నుండి డెబ్బై టన్లు వండుతుంది మూడు వేల కానీ రెండు లక్షల రూపాయలు మరి మొట్టవదారి చెరుకు పంట వేస్తే యాభై పెట్టుబడి రెండోసారి పెరుగుబడి ఏదైతే మూడు ఉంటుందో దాంట్లో పదిహేను ఇరవై కాదు కాదు కాబట్టి మీరు ఆలోచించండి ఒకసారి చెరుకు పంట వేస్తే దగ్గర రెండు సంవత్సరాల నుండి మూడు సంవత్సరాల పంట వస్తుంది కానీ పెట్టుబడి మాత్రం ఒకసారి యాభై వేలు ఉంటది ఇంకోసారి ఇరవై వేలు ఉంటది ఇంకోసారి ఇరవై వేలు ఉంటుంది అందరికీ కూడా తెలుసు మరి ఒక ఎకరము వరి పండించడానికి కావాల్సినటువంటి నీళ్ళు డ్రిప్పు ద్వారా ఐదు ఎకరాల చెరుకు పంటను పండించవచ్చు అంటే తక్కువ నీళ్ళతో తక్కువ పెట్టుబడితో మరి రైతులు అత్యధిక లాభం పొందే పంట చెరుకు పంట మరి ప్రభుత్వం ముందుకు వచ్చి చెరుకు పంట తెలుస్తున్నటువంటి ఈ సందర్భంలో మీరందరి రైతులు నేను తప్పకుండా ప్రభుత్వం కోరుకున్నటువంటి దానికి మీరు సహకారం చేసి ఇక్కడ చెరుకు పండించి లాభాలు పొందుతారని చెప్పి నేను భావిస్తాను ఉన్నాను దానికి కావాల్సినటువంటి సదుపాయాలు డ్రిప్ ఇరిగేషన్ కానీ అదే విధంగా మరి మనకు ఈ మెకనైజేషన్ హార్వెస్టింగ్ గాని మరి అదే విధంగా సీడ్ కానీ మరి ఫర్టిలైజర్ కానీ అన్ని కూడా ప్రభుత్వం తప్పకుండా మీకు అవసరం ఉంటే ట్రాన్స్పోర్ట్ కూడా అందించాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ మరి తప్పకుండా రాబోయే కాలంలో మరి ఈ మూడు చెట్టు ఫ్యాక్టరీతో పాటు ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ పెద్దలు శ్రీధర్బాబు అదే విధంగా మరి పెద్దలు జీవారెడ్డి గారు నేను కోరుతా ఉన్న మా దగ్గర కూడా ఒక వంద ఎకరాలలో ఎన్సీఎస్ఆర్ అంటే కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ రైతు అందరూ కూడా చందారేశ్వరి మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నికల్లో చెప్పినటువంటి వాతావరణంలో భాగంగా మరి ఈ రోజు ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ కమిటీకి మరి అధ్యక్షత వహిస్తున్నటువంటి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు మరి ఇండస్ట్రియల్ మినిస్టర్ ఐటీ మినిస్టర్ మరి శ్రీధర్బాబు గారికి అదేవిధంగా ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు మరి జీవన్ రెడ్డి గారికి ఎమ్మెల్సీ గారు ప్రౌడ్ లీడర్ అదేవిధంగా మరి అదేవిధంగా ఆది శ్రీకాంత్ గారు విప్పు అని అదే విధంగా నాతో సంజయ్ గారికి సంజయ్ గారికి ప్రజల జిల్లా కలెక్టర్ గారికి మరి ప్రిన్సిపల్ సెక్రటరీ ఇండస్ట్రీస్ అండ్ కమిషనర్ ఎగ్యులస్ట్రీ సుజిత్ గారికి కరణ్ గారికి కృష్ణారెడ్డి గారికి మరి మరి నా సోదర వేదిక ఉన్న పెద్దలకు వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి చెరుకు రైతులకు మరి ముఖ్యంగా పత్రికా విలేఖరులకు అందరూ కూడా నమస్కారం మీరందరూ కూడా చరిత్ర తెలుసు గత పది సంవత్సరాలు ఏం జరిగింది మరి వంద రోజుల తీర్పిస్తామని చెప్పినటువంటి మాటలు మీకు అందరు కూడా గుర్తుంటాయి ఇవాళ ఎన్ని కష్టాలైనా పర్వాలేదు ఇవాళ రాష్ట్రం అప్రదాలు రైతులను ఆదుకోవాలని ఉద్దేశంతో మరి ఒక వంద రోజులనే ఒక కమిటీ చేసి మా దగ్గర కూడా బోధన్ షుగర్ ఫ్యాక్టరీ షుగర్ భాగంగా చాలా పెద్ద ఫ్యాక్టరీ ఉండేటప్పుడు బోధన్ షుగర్ ఫ్యాక్టరీ అంటే ఏషియాలను అనిపిస్తుంది ఆ ఫ్యాక్టరీ తర్వాత ముద్దంపేటలో ఉన్నటువంటి ఫ్యాక్టరీ మన హైదరాబాద్ లో మెదక్లో ఉన్నటువంటి ఫ్యాక్టరీ మూతపడ్డ సందర్భంగా మరి కూడా రైతుల వరికి అలవాటు పడిపోయి మరి వాళ్ళ రైతులందరూ కూడా మళ్ళీ చెరుకు ఫ్యాక్టరీని తెలుస్తే మరి పంట మారుతున్న వాళ్ళ అవి కూడా తెచ్చుకుందా ఎక్కువ లాభాలు పొందామని ఆలోచనలో రైతులు ఉన్నప్పుడు మరి మీకు అందరూ కూడా ప్రభుత్వం ముందుకొచ్చి ఒక కమిటీని వేసి మరి పరిష్కార మార్గాన్ని కనుక్కోవాలనే ఉద్దేశంతో మరి వాళ్ళకి అందరి దగ్గరికి రావడం జరిగింది ప్రభుత్వం మీరు అందరూ ఐదు చూస్తూ ఉంటే ఆనందంగా ఉన్నారు మళ్ళీ ఓపెన్ అవుతుంది మరి మేము చేతు పంట పండించుకోవచ్చు అని చెప్పి ఇవాళ మనం చూసా మరి పంట వేస్తే ఒక ముప్పై క్వింటాల్లో దిగుబడి వచ్చింది అనుకోండి మంచిగా పంట ఆడితే అరవై వేల కంటే ఎక్కువ రావట్లేదు అదేవిధంగా ముప్పై వేల రూపాయలు ఖర్చు అయితే వేలాడికి ఒక ముప్పై వేల రూపాయలు రెండు పంట పడితే అరవై వేల కంటే ఎక్కువ రావట్లేదు ఎక్కడానికి అదేవిధంగా మనం చెరుకు పండించినాం అనుకోండి మేము ఒకసారి మహారాష్ట్ర సాంఘ ఏరియాలో మేము అక్కడ ఒక ఎకరానికి ఎనభై నుండి తొంభై టన్నులు చెరుకు పండిస్తా ఉన్నారు గిడలు వెడల్పుగా వేసి ఒక కొత్త పద్ధతిలో వేసి చెరుకుని దాని డిప్ ఇరిగేషన్ ద్వారా తక్కువ నీళ్ళతో మరి చెరుకు పండించి మరి ఒకవేళ మన అరవై నుండి డెబ్బై టన్ను వాళ్ళు ఒక్కొక్క దగ్గర ఒక రైతు అయితే వంద టన్నులు వండిస్తుంది మన దగ్గర సరే మన భూభాగంలో వీళ్ళు ఎందుకు ఉందంటే దగ్గర దగ్గర మంచి రైతులకు దగ్గర నుండి అరవై నుండి డెబ్బై టాటలు పండుతాయి ఇవాళ మూడు వేల కాడి పట్టుకునే రెండు లక్షల రూపాయలు మరి మొట్టమొదటిసారి చెరుకు పంట వేస్తే యాభై వేల రూపాయలు పెట్టుబడి రెండోసారి పెరుగుబడి ఏదైతే మూడముంటుందో దాంట్లో పదిహేను ఇరవై ఎక్కువ కాదు కాదు కాబట్టి మీరు ఆలోచించండి ఒకసారి చెరుకు పంట వేస్తే దగ్గర రెండు సంవత్సరాల నుండి మూడు సంవత్సరం వస్తుంది కానీ పెట్టుబడి మాత్రం ఒకసారి యాభై వేలు ఉంటది ఇంకోసారి ఇరవై వేలు ఉంటది ఇంకోసారి ఇరవై వేలు ఉంటుంది మీకందరు కూడా తెలుసు మరి ఒక ఎకరము వరి పండించడానికి కావాల్సినటువంటి నీళ్ళు నిప్పు ద్వారా ఐదు ఎకరాల చెరుకు పంటలు పండించవచ్చు అంటే తక్కువ నీళ్ళతో లాభం పొందేటువంటి పంట చెరుకు మరి ప్రభుత్వం ముందుకొచ్చి చెరుకు ఫ్యాక్టరీ తెలుస్తున్నటువంటి ఈ సందర్భంలో మీరందరిలో రైతులని నేను తప్పకుండా ప్రభుత్వం కోరుకున్నటువంటి దానికి మీరు సహకారం చేసి ఇక్కడ చెరుకు పండించి పొందుతారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను దానికి కావాల్సినటువంటి సదుపాయాలు డిఫ్ట్ ఇరిగేషన్ కానీ అదేవిధంగా మరి మనకు ఈ మెకనైజేషన్ హార్వెస్టింగ్ కానీ మరి అదేవిధంగా సీడ్ కానీ మరి ఫర్టిలైజర్ కానీ అన్ని కూడా ప్రభుత్వము తప్పకుండా మీకు అవసరం ఉంటే ట్రాన్స్పోర్ట్ కూడా అందించాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ మరి మీకు తప్పకుండా రాబోయే కాలంలో మరి ఈ మూడు చెట్లు పట్లతో పాటు ఇక్కడ ఉన్నటువంటి కమిటీ పెద్దలు చంద్రబాబు గారు అదేవిధంగా మరి పెద్దల జీవారెడ్డి గారు నేను కోరుతా ఉన్న మా కూడా ఒక వంద ఎకరాలలో ఎన్సీఎస్ అంటే కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ రైతులు అందరు కూడా చందాలు వేసుకుని మరి నడిపించినటువంటి పార్టీ షుగర్ ఫ్యాక్టరీ మా దగ్గర ఉండేది ఇవి మూతపడ్డా కూడా అది కూడా మూతపడ్డది కానీ దాంట్లో ఇంకా తొమ్మిది వేల మంది రైతులు ఇవాళ